Hello future teachers, welcome to Sai BA Learning Hub channel. So future teachers, మనకు టుమారో వచ్చేసి Rayalaseema University B.Ed 3rd semester exams అయితే కండక్ట్ చేస్తున్నారు. అయితే నేను ఇంతవరకు ప్రీవియస్ ఇయర్ పేపర్స్ అప్లోడ్ చేయకుండా మీకు ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తెలియచేయకుండా లేట్ అయినందుకు సారీ ఫ్యూచర్ టీచర్స్. నేనైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నాను. సో టెట్ ప్రిపరేషన్కు నాకు చాలా ఇబ్బందిగా ఉండడంతో తక్కువ టైంలో మీకు ఇలా వీడియోస్ చేయడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో ఈ వీడియోకు మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే చాలామంది ఎగ్జామ్ టుమారో ఉంది వీడియో చేయమని అడిగారు. సో మీకోసమే సబ్ హెడ్డింగ్స్ రూపంలో నేను ఈ విధంగా క్రియేట్ చేసి అప్లోడ్ చేస్తున్న ఫ్యూచర్ టీచర్స్. మనకు టుమారో ఎగ్జామ్ వచ్చేసి లెర్నింగ్ అసెస్మెంట్ ఉంది. ఫస్ట్ మనం ఇక్కడ షార్ట్ ఆన్సర్స్ ఎస్ఎస్ 2 ఎక్స్ప్లెయిన్ చేసాము. ముందుగా మీకు ఈజీగా చెప్తా ఫ్యూచర్ టీచర్స్, మీరు ఏ క్వశ్చన్ అయినా రాసేటప్పుడు ఇంట్రడక్షన్ కానీ మీనింగ్ కానీ డెఫినేషన్స్ కానీ చాలా ఇంపార్టెంట్. అవి ఇన్విజిలేటర్కు గుడ్ ఒపీనియన్ క్రియేట్ చేస్తాయి. First question, give a brief note on assessment and evaluation. Assessment evaluation గురించి బ్రీఫ్ నోట్ రాయమన్నారు. సో ముందుగా మనం అసెస్మెంట్ అంటే ఏం రాద్దాం future teachers. Assessment is a process of information about the students learning through tests, assessments, observation and activities. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫ్యూచర్ టీచర్స్, అసెస్మెంట్ అనేది ఒక ప్రాసెస్, ఇన్ఫర్మేషన్ స్టూడెంట్ ఇన్ఫర్మేషన్కి లెర్నింగ్ ఎలా జరుగుతుంది టెస్ట్ల ద్వారా, అసెస్మెంట్ ద్వారా, అబ్జర్వేషన్ అండ్ యాక్టివిటీస్లో ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. మనం ఇక్కడ కీ పాయింట్ చూసుకున్నట్లయితే టోటల్గా మనకు అసెస్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఇక్కడ ఈ అసెస్మెంట్స్ ఎందుకు కండక్ట్ చేస్తామంటే స్టూడెంట్స్కి ఏం తెలుసు, వాళ్ళకి ఇంకా ఏం చేయగలరు, వాళ్ళకి ఇంకా ఏం అవసరం, ఎక్కడ వాళ్ళు ఇంప్రూవ్ అవ్వాలి. అండ్ కీ పాయింట్స్ చూద్దాం ఫ్యూచర్ టీచర్స్. అసెస్మెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. సెకండ్ అనేది focus on learning progress, learning progress పైన ఫోకస్ ఉంటుంది. థర్డ్ వచ్చేసి use tools like quizzes, oral test, class room work, projects. ఈ అసెస్మెంట్స్లో క్విజెస్ని కండక్ట్ చేస్తాం టీమ్స్గా డివైడ్ చేసి. ఓరల్ టెస్ట్స్ అంటే వాళ్ళు తెలియజేయడం ద్వారా, మాటల ద్వారా. అండ్ థర్డ్ వచ్చేసి ఆన్సర్ చేయడం క్లాస్ రూమ్ వర్క్లో అండ్ ప్రాజెక్ట్స్ ద్వారా. అండ్ ఫోర్త్ వచ్చేసి మనకు helps giving feedback to students, పిల్లలకు ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది అసెస్మెంట్ అనేది. ఫిఫ్త్ వచ్చేసి diagnostics and formative in nature. ఇది ఒక సమస్య పిల్లల్లో ఎలా ఉంది, ఈ లోపం ఎందుకు వచ్చింది, దీనికి కారణాలు ఏంటని తెలుసుకొని ఫార్మేటివ్ నేచర్లో వాళ్ళని ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేస్తుంది. అండ్ ఎవాల్యుయేషన్ చూద్దాం future teachers. Evaluation is a process of judging the overall performance of student by comparing their results set criteria. Evaluation అనేది ఓవరాల్ ప్రాసెస్, ఇది ఒక పర్ఫార్మెన్స్. స్టూడెంట్స్ని కంపేర్ చేయడం వాళ్ళ రిజల్ట్స్తో, మనకి గ్రేడింగ్స్ ఇవ్వడం ఇవన్నీ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అండ్ మనకి ఇక్కడ ఎవాల్యుయేషన్లో భాగంగా చూసినట్లయితే ఫైనల్ జడ్జిమెంట్, వాళ్ళ అసెస్మెంట్లో ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వడం, వాళ్ళు ఎక్కడ వీక్ ఉన్నారు, ఎక్కడ డెవలప్ అవ్వాలంటూ. సెకండ్ వచ్చేసి మోర్ కాంప్రహెన్సివ్, అంటే మరింత సమగ్రంగా దాని గురించి అసెస్మెంట్స్ అనేవి ఉంటాయి. అండ్ థర్డ్ వచ్చేసి usually done by the end of the unit. Unit complete అయిపోయాక మన అసెస్మెంట్ ఒక యూనిట్కి సంబంధించి అసెస్మెంట్ కండక్ట్ చేస్తాం కాబట్టి యూనిట్ ఎండ్ అయ్యాకే ఉంటుంది ఫ్యూచర్ టీచర్. ఫోర్త్ వచ్చేసి helps in grading, promotions and decision making. మనకి గ్రేడింగ్ ఇవ్వడానికి కానీ వాళ్ళని ప్రమోట్ చేయడానికి ఒక క్లాస్ నుంచి నెక్స్ట్ క్లాస్కి, అలాగే వాళ్ళ డెసిషన్స్, వాళ్ళ లైఫ్ పైన ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి మనం యాజ్ ఏ టీచర్గా, ఇవన్నీ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అండ్ వచ్చేసి సమ్మేటివ్ ఇన్ నేచర్. ఇది ఒక సమ్మేటివ్ ఇన్ నేచర్ అంటే వాళ్ళల్లో ఫైనల్ ఎవాల్యుయేషన్, ఫైనల్ ఎగ్జామ్స్కి సమ్మేటివ్కు వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతారు ఇదంతా తెలుసుకోగలం ఒక టీచర్గా. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. అండ్ ఇక్కడ మీరు చాలా ఇంపార్టెంట్గా బాగా రాయండి ఫ్యూచర్ టీచర్స్.
ఎందుకంటే సెమిస్టర్లో ఒక సబ్జెక్ట్ మిగిలిపోయినా తర్వాత దాన్ని ఇంప్రూవ్మెంట్ రాయడం, ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేయడం ఇవన్నీ ఉండకూడదు. సో కాబట్టి నేను సబ్ హెడ్డింగ్స్ రూపంలో మీకు అందిస్తున్నాను. సో మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ కీ పాయింట్స్ చూసినట్లయితే మనం ఇక్కడ అసెస్మెంట్స్ అనేవి బోత్ క్వాలిటీ అండ్ ఎఫెక్టివ్నెస్ కోసం మనం కండక్ట్ చేస్తాం. It is a continuous and comprehensive, ఇది నిరంతరంగా ఉంటుంది, కాంప్రహెన్సివ్ మరింత సమగ్రంగా ఉంటుంది. It's helps teacher and students learning and improvement relations గురించి ఇంప్రూవ్ ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ సెకండ్ ఇక్కడ మనం చూసినట్లయితే ప్రిన్సిపల్స్ ఆఫ్ లెర్నింగ్ అడగడం జరిగింది future teachers. Principles of assessment learning. ఈ ప్రిన్సిపల్స్ ఆఫ్ అసెస్మెంట్ లెర్నింగ్లో మనం ఇంట్రడక్షన్ రాద్దాం, ఫస్ట్ అసెస్మెంట్ అంటే ఏంటని. అండ్ వ్యాలిడిటీ, ఇది సరైనదా కాదా నిర్ధారించుకోవడం చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ పాయింట్. సెకండ్ వచ్చేసి రిలయబిలిటీ, అంటే ఇది కంటిన్యూస్గా ఉంటుంది అసెస్మెంట్ అనేది, ఈరోజు జరిగి టుమారో స్టాప్ అవ్వడం అలా ఉండదు, ఫెయిలింగ్ కానీ ఇలాంటిది ఉండదు. థర్డ్ అబ్జెక్టివిటీ, ఈ అసెస్మెంట్కి ఒక లక్ష్యం ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. ఫోర్త్ వచ్చేసి ఫెయిర్నెస్, ఇది నమ్మదగనమైనది. ఫిఫ్త్ వచ్చేసి transparency, clear being open and clear. ఇక్కడ అసెస్మెంట్స్ గురించి ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, ఎలాంటి దాపరికాలు ఉండవు. అండ్ సిక్స్త్ వచ్చేసి కాంప్రహెన్సివ్నెస్, అంటే మరింత సమగ్రవంతంగా అసెస్మెంట్స్ అనేవి ఉంటాయి future teachers. And continuity, next point future teachers, continue నిరంతరం ఉంటుంది. ప్రాక్టికాలిటీ, ప్రాక్టికల్గా ఉంటాయి అసెస్మెంట్స్ అనేవి. నెక్స్ట్ ఫీడ్బ్యాక్ ఫ్యూచర్ టీచర్స్, పిల్లలకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం స్టూడెంట్స్కి. అండ్ లెర్నింగ్ సెంటర్డ్, ఈ లెర్నింగ్ అనేది స్టూడెంట్ ఓరియంటెడ్గా ఉంటుంది, స్టూడెంట్ డెవలప్మెంట్ కోసం. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. ఇది కంప్లీట్ అయ్యాక మనం సెకండ్ క్వశ్చన్ చూద్దాం future teacher. How do you make use of observations in the process of learning? అబ్జర్వేషన్లో process of లెర్నింగ్ని observation ఎందుకు అంత ఇంపార్టెంట్ అనడం జరిగింది. సో మనం ఇక్కడ ముందుగా ఇంట్రడక్షన్ రాద్దాము. Observation is a very important tool, ఇది చాలా ఇంపార్టెంట్ పరికరము. In the class room teacher use observation to understand how students learn, ఎలా నేర్చుకుంటున్నారు, how behave and how to participate in the class activity. Identify students strengths and weakness, పిల్లలు ఎక్కడ బలంగా ఉన్నారు, ఎక్కడ వీక్గా ఉన్నారని. అండర్స్టాండ్ లెర్నింగ్ స్టైల్స్, లెర్నింగ్ వాళ్ళు ఎలాంటి స్టైల్స్ ఫాలో అవుతున్నారు. థర్డ్ వచ్చేసి మానిటరింగ్ క్లాస్ రూమ్ బిహేవియర్, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది. చెకింగ్ పార్టిసిపేషన్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. సో ఇక్కడ ఇవన్నీ రాసిన తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ చూసినట్లయితే చాలా వరకు కూడా క్వశ్చన్ వచ్చేసి how do you use project as a devices of assessments. Projects అనేవి డివైజెస్ లాంటివి ఎందుకు అసెస్మెంట్స్ అని అడగడం జరిగింది. Projects are the excellent tools for assessment. Students understanding creativity, applications of knowledge. Teacher can use know and also how they will apply, create and solve problems. ఈ ప్రాజెక్ట్స్ని ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళలో ఉన్న క్రియేటివిటీని, వాళ్ళకున్న నాలెడ్జ్ని బయటికి తీసి వాళ్ళ రియల్ లైఫ్ ప్రాబ్లమ్స్కి ఎలా సాల్వ్ చేయడానికి యూజ్ చేస్తున్నారంటూ అడగడం జరిగింది. అండ్ ఇక్కడ మనం ఎందుకంటే assessing real life applications of knowledge, real life అప్లికేషన్స్ని వాళ్ళకి అందించడం. అబ్జర్వింగ్ స్కిల్స్ అండ్ కాంపిటెన్సెస్, వాళ్ళలో ఉన్న నైపుణ్యాలని కాంపిటెన్సెస్ని అబ్జర్వ్ చేయడానికి. థర్డ్ వచ్చి checking process and not just product, ప్రాసెస్ని ఎలా ప్రాసెస్ ఏంటని చూడడం. And promoting independent thinking, encouraging Collaborations. ఇది చాలా important future teachers. And next question చూద్దాం future teachers. How do you prepare a blueprint? ఒక ఫెసిలిటేటర్గా, ఒక టీచర్గా బ్లూ ప్రింట్ని ఎలా తయారు చేస్తారని ఇక్కడ కాబోయే టీచర్స్ అడగడం జరిగింది. ఫస్ట్ మనం ఇంట్రడక్షన్ చూసినట్లయితే, a blueprint is a plan that shows how marks, questions are distributed across content areas and learning levels. మనకు బ్లూ ప్రింట్ అనేది ఒక లెసన్ ముందు ఉంటుంది ఫ్యూచర్ టీచర్స్. అంటే 5 మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయి, 10 మార్క్స్ క్వశ్చన్స్ ఎన్ని ఉంటాయి, ఈ విధంగా షార్ట్ ఆన్సర్స్ చేసేసి ఈ విధంగా మీకు ఇక్కడ టేబుల్ రూపంలోనే అందించడం జరిగింది ఎగ్జాంపుల్గా. ఇది ఎందుకంటే ఐడెంటిఫైయింగ్ లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ కోసం అని, decide the content areas, select the learning areas, preparing blueprint table. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్ ఇవ్వడం జరిగింది టీచర్స్, ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ content, knowledge, understanding, unit 1 నుంచి 4 మార్క్స్, యూనిట్ 2 నుంచి 2 మార్క్స్, యూనిట్ 3 నుంచి 15 మార్క్స్. ఈ విధంగా మీకు ఎగ్జాంపుల్ కూడా ఇలా డ్రా చేయడం వల్ల ఇన్విజిలేటర్కు మంచి ఒపీనియన్ వచ్చి మీకు మంచి మార్క్స్ వచ్చే అవకాశం ఉంది ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి ఈ విధంగా ప్రజెంట్ చేయండి. అండ్ మనకి ఇక్కడ చూసినట్లయితే checks the balance and validity, ఒక యూనిట్లో బ్యాలెన్స్ చేయడానికి వ్యాలిడిటీ ఉంటుంది. And finalize the blueprint, blue ప్రింట్ని మనం ఫైనలైజ్ చేసుకోవాలి. And sixth question, explain the assessments of affective learning. Assessment అనేది అఫెక్టివ్, సమర్థవంతమైన ఒక లెర్నింగ్కి ఎందుకు అని అడగడం జరిగింది. Affective learning cannot be measured with right or wrong answer. Effective learning అనేది ఎప్పుడు కూడా మెజర్ చేయదు, ఇది తప్పు ఇది రాంగ్ అంటూ. సో అలా చెప్పడం జరిగింది ఫ్యూచర్ టీచర్స్. అండ్ సెకండ్ వచ్చేసి effective learning is a development of students values, interest and emotions and behaviour. ఈ ఎఫెక్టివ్ లెర్నింగ్ అనేది స్టూడెంట్స్ యొక్క వాల్యూస్ని పెంచడానికి, ఇంట్రెస్ట్ని, ఎమోషన్స్ని, వాళ్ళ బిహేవియర్ని పెంచడానికి యూజ్ అవుతుంది future teachers. It focuses on how students feel and how they behave and what they know. వాళ్ళకి ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఇవన్నీ గురించి ఫోకస్ చేస్తుంది అఫెక్టివ్ లెర్నింగ్. అండ్ ఇక్కడ మనం కీ ఏరియాస్ కూడా అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్యూచర్ టీచర్స్, అఫెక్టివ్ లెర్నింగ్లో మనకు రిసీవింగ్ ఉంటుంది, వాళ్ళు టీచర్స్ నుంచి తీసుకుంటారు. అండ్ రెస్పాండింగ్, మనకు రెస్పాండ్ అవుతారు. అండ్ థర్డ్ వాల్యూయింగ్, విలువలు నేర్చుకుంటారు ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మీరు అబ్జర్వేషన్స్ ద్వారా ఈ అఫెక్టివ్ లెర్నింగ్ ఉంటుంది. రేటింగ్ స్కేల్ వచ్చేసి మనకు ఇంట్రెస్ట్స్ ఇన్ లెర్న్, పిల్లలకి ఏమి ఇష్టం ఏమి ఇష్టం లేదంటూ. అండ్ మనకు చెక్ లిస్ట్ కూడా రెడీ ఇంపార్టెంట్, ఎందుకంటే పిల్లలు ఏం నేర్చుకున్నారు ఏం లేదంటూ. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. సో వీటిపైన మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు differences between oral test and written test అడగడం జరిగింది. ఈ ఓరల్ టెస్ట్కి రిటన్ టెస్ట్కి మనం మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ సబ్ హెడ్డింగ్స్ రూపంలో మీకు అందించాను. మోడ్ ఆఫ్ ప్రెజెంటేషన్లో ఓరల్ టెస్ట్లో మనం ఆన్సర్ చేస్తాము, రిటన్ టెస్ట్లో రాస్తాం ఫ్యూచర్ టీచర్స్. సెకండ్ వచ్చేసి స్కిల్ అసెస్డ్. ఈ స్కిల్స్లో వచ్చేసి మనం చూసినట్లయితే ఓరల్ రిజల్ట్లో ఎక్కువ మాట్లాడడం, ఆన్సర్ చేయడం ఉంటుంది టీచర్ క్వశ్చన్ అడిగితే. ఇక్కడ రిటర్న్గా ఉంటుంది. టైం ఫర్ పర్ఫార్మెన్స్, టైంని మనం చూసినట్లయితే ఓరల్కి చాలా దగ్గర తొందర అయిపోతుంది, కానీ రిటర్న్కి టైం చాలా ఎక్కువ తీసుకుంటుంది. ఎవాల్యుయేషన్ ఎలా ఉంటుంది, స్టూడెంట్స్ కంఫర్ట్ లెవెల్ ఎలా ఉంటుంది, రికార్డ్ ఆఫ్ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఏది సూటబుల్గా ఉంటుంది అంటే మనకి ఇక్కడ ఓరల్ టెస్ట్లో లాంగ్వేజ్ ఫ్లూయెన్సీ టెస్ట్ ఉంటుంది, కానీ వాయిస్ ఇవన్నీ. కానీ రిటర్న్ టెస్ట్లో అకాడమిక్ ఎగ్జామ్స్కి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి రిటర్న్ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ప్రతిదీ కూడా చాలా ఇంపార్టెంట్, అన్నిటిపైన ఫోకస్ చేసి బాగా చదవండి ఫ్యూచర్ టీచర్స్.
సో నెక్స్ట్ మనం ఎయిత్ క్వశ్చన్ చూద్దాము. Short note on scoring procedure గురించి అడగడం జరిగింది. మనం ఎక్కువ స్కోరింగ్ ప్రొసీజర్కి ఒక షార్ట్ నోట్ రాయమని అడిగాడు. మీనింగ్ ఆఫ్ స్కోరింగ్ ప్రొసీజర్ రాద్దాం ఫ్యూచర్ టీచర్స్. ముందుగా scoring is a process of students answers and marks based on the predetermined. ముందుగానే వాళ్ళ స్టూడెంట్స్ ఆన్సర్స్కి మార్క్స్కి మనం ప్రీ డిటర్మైన్ చేసుకుంటాము. It involves using of keys, schemes, guidelines and different types of questions and objectives. Short answers and essay type, short answers, essay types కూడా ఉంటాయి స్కోరింగ్లో. ముందుగా మనం ఇక్కడ చూసినట్లయితే ఇంపార్టెన్స్ ఆఫ్ స్కోరింగ్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే కాంపోనెంట్స్ రాద్దాం future teachers. Scoring key ఏ విధంగా ఉంది. అండ్ సెకండ్ వచ్చేసి రూబ్రిక్స్. రూబ్రిక్స్ అంటే ఫ్యూచర్ టీచర్స్ అంచనా వేయడం. What is the assessment, how to assessment, how many marks to give, ఎన్ని మార్క్స్ ఇవ్వాలి, ఇదంతా సిస్టమ్ గురించి అంచనా వేయడం. అండ్ ఆన్సర్ స్క్రిప్ట్ చూసుకోవడం, ఇవన్నీ. Objective types and questions of scoring చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ subjective, objective questioning type scorings ఉంటాయి. ఈ ఆబ్జెక్టివ్లో మనం ఒక క్వశ్చన్ సెలెక్ట్ చేసుకొని ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ ఆన్సర్ చేస్తాం. కానీ సబ్జెక్టివ్లో మాత్రం చాలా మ్యాటర్ రాయాల్సి ఉంటుంది. Qualities of good scoring procedure చూసుకున్నట్లయితే objectivity, reliability, validity and transparency, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్, ఇవన్నీ రాయండి. అండ్ నెక్స్ట్ మనం చూసినట్లయితే ఇప్పుడు 15 మార్క్స్ క్వశ్చన్ చూద్దాం ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ 15 మార్క్స్ క్వశ్చన్స్ మనం చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అసెస్మెంట్ అడగడం జరిగింది. ఫస్ట్ మనం ఇంట్రొడక్షన్ రాద్దాం future teachers. Learning assessment plays important role in understanding how effectively students are learning. It helps improvement of teaching and learning, ఇవన్నీ కూడా ఉన్నాయి. Different types of assessment learning చూసినట్లయితే ఫార్మేటివ్ అసెస్మెంట్ అని, సమ్మేటివ్ అసెస్మెంట్ అని, డయాగ్నోస్టిక్ అసెస్మెంట్ అని, ప్లేస్మెంట్ అసెస్మెంట్ అని, continuous comprehensive assessment CC assessments అని, పర్ఫార్మెన్స్ బేస్డ్ అసెస్మెంట్స్ అని, సెల్ఫ్ అండ్ పియర్ అసెస్మెంట్స్ అని, ఈ విధంగా 7 టైప్స్ ఆఫ్ అసెస్మెంట్స్ ఉన్నాయి ఫ్యూచర్ టీచర్స్. ఈ 7 టైప్స్ ఆఫ్ అసెస్మెంట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ముందుగా ఈ 7 సబ్ హెడ్డింగ్స్ నేర్చుకోండి ఫ్యూచర్ టీచర్స్. అండ్ ఒక్కొక్క దాని గురించి రాయండి ఫ్యూచర్ టీచర్స్. ముందుగా ఫార్మేటివ్ అసెస్మెంట్స్ అనేవి క్లాస్ టెస్ట్స్ అండ్ క్విజ్, ఓరల్గా హోంవర్క్స్ ఇవన్నీ. సమ్మేటివ్ అసెస్మెంట్స్ అంటే మనం ఇక్కడ యాన్యువల్ ఎగ్జామ్స్ కానీ ఫైనల్ టెస్ట్స్ కానీ ఇవన్నీ ఉంటాయి ఫ్యూచర్ టీచర్స్. అండ్ డయాగ్నోస్టిక్స్ అంటే ఒక సమస్య లోపం ఎందుకు పిల్లలు వీక్గా ఉన్నారని ముందుగా వాళ్ళకి ప్రీ టెస్ట్ పెట్టడం, ఇంటర్వ్యూస్ పెట్టడం, స్కిల్ చెక్ లిస్ట్ ముందుగానే చెక్ చేసుకోవడం, ఇవన్నీ ఫ్యూచర్ టీచర్స్. సో మనకి ఇక్కడ వీటన్ని గురించి ఒక్కొక్క దాని గురించి మీరు ఓన్గా ఇక్కడ సబ్ హెడ్డింగ్స్ రూపంలో అందించాము, వాటి రాయండి ఫ్యూచర్ టీచర్స్. అండ్ నెక్స్ట్ మనం 15 మార్క్స్ క్వశ్చన్లో చూసినట్లయితే NEP national education policy and framework గురించి అడగడం జరిగింది ఫ్యూచర్ టీచర్స్. కాబట్టి మీరు NEP గురించి కరికులం ఫ్రేమ్వర్క్ ఇవన్నీ చూసుకోవడం చాలా important. National education policy topic మొత్తం ఒకసారి చదవండి ఫ్యూచర్ టీచర్స్. ఎందుకంటే ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అని 1968 నుంచి నియర్లీ 2005 వరకు కూడా చాలా డిఫరెంట్ మోడల్స్ రావడం జరిగింది. వాటన్నిటి గురించి మీరు ఒకసారి చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ నా ఉద్దేశం ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ NEP 1968లో స్టార్ట్ అయిందని, ఫస్ట్ పాలసీ ఆఫ్టర్ ఇండిపెండెన్స్ గురించి తర్వాత కానీ రాయడం, NEP 1968లో తీసుకున్న ఫోకస్ ఆన్ ఈక్వాలిటీ, చైల్డ్ సెంటర్గా ఉండాలని నిర్ధారించుకోవడం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో 1992లో ప్రిన్సిపల్స్ ఆఫ్ NEP చూసుకోవడం, encouraging participation of community, NEP 2020 introduction రాయండి ఫ్యూచర్ టీచర్. ఇక్కడ 5+3+4 స్కూల్ స్టూడెంట్స్ గురించి రాయడం, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్ టీచర్స్. ఇవన్నీ బాగా రాయండి ఫ్యూచర్ టీచర్స్.
So focus on your final exams and curriculum framework గురించి రాద్దాం ఫ్యూచర్ టీచర్. కరికులం ఫ్రేమ్వర్క్లో ముందుగా introduction. ఈ curriculum framework is a structure plan, is improve guidelines, outcomes of learning, teaching learning process, text books designs, classroom objectives ఇవన్నీ. National Education Policy 1975, National Education Policy 1988, National Education Policy 2025, 2005, National Curriculum Framework for School Education 2020, clear learning outcomes, పిల్లలకు clear learnings, support foundation of Indian knowledge system వీటన్ని గురించి. తర్వాత మీరు వీటన్ని గురించి బాగా రాయండి ఫ్యూచర్ టీచర్స్. సో నేనైతే మీకోసం చాలా వరకు కూడా మార్నింగ్ నుంచి కష్టపడి ఈ విధంగా సబ్ హెడ్డింగ్స్ రూపంలో అందించాను ఫ్యూచర్ టీచర్స్. I hope మీరంతా టుమారో బాగా ఎగ్జామ్ రాస్తారని కోరుకుంటున్న future teachers. And please subscribe and support future teachers. ఎందుకంటే నేను టెట్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నా, మీకోసమనే ఈ విధంగా వీడియోస్ రూపంలో సబ్ హెడ్డింగ్స్ అందిస్తున్న ఫ్యూచర్ టీచర్స్. మీరు చేసే చిన్న సబ్స్క్రైబ్ నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, all the best.